హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లో సంక్షేమ పథకాలు అమలు చేశారు. Super Six అని చెప్పి కొన్ని హామీలు ఇచ్చారు, వాటిని విజయవంతంగా నెరవేర్చారు. అలాగే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు, రాజధానిని నిర్మించడానికి పరుగులు పెడుతున్నారు. ఈ Super Six పథకాలు విజయవంతంగా అమలు చేసినందుకు గాను సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నారు ఈ నెల పదో తారీఖు అనంతపురంలో. దీనికి BJP నేతలు, అలాగే Janasena పార్టీ నేతలు, TDP పార్టీ నేతలు హాజరవబోతున్నారు పెద్ద ఎత్తున. పెద్ద పెద్ద నేతలు, సామాన్యులు కాదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే BJP రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ఇంకా BJP నేతలకు మరికొంతమంది హాజరవబోతున్నారు. అసలు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎందుకు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు? ఇంత పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఏముంది అంటే, రాష్ట్రంలో చేసినటువంటి సంక్షేమ పథకాల అమలు కానీ, జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, వస్తున్నటువంటి పెట్టుబడులు కానీ, పెడుతున్నటువంటి కంపెనీలు కానీ, రాజధాని అమరావతిని డెవలప్ చేస్తున్న విధి విధానాలు కానీ ప్రజలకు తెలియజేయాలి. ప్రతినిత్యం ప్రజలకి రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పాలి. ఎంతలా మేము రాష్ట్రాన్ని పదిహేను నెలల్లో ముందుకు తీసుకుపోగలిగాం. అలాగే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతులకు అందించారు పెట్టుబడికి. అలాగే దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు ఇచ్చారు. తల్లికి వందనం పథకం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు. దాంతోపాటు అమలు చేయడం సాధ్యం కానటువంటి, అసలు చరిత్రలో ఇలాంటి ఒక పథకం చెయ్యొచ్చా, రాష్ట్రం అప్పుల్లో ఉంది, గత ఐదు సంవత్సరాల్లో వెనకబడిపోయింది, ఇది సాధ్యం కాదులే అని అవహేళన చేశారు అపోజిషన్ వాళ్ళు, నవ్వుకున్నారు. చంద్రబాబు నాయుడు చేయలేడు అని చెప్పి, ఇచ్చిన హామీలు తప్పుతున్నాడు అని చెప్పి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఈ ఒకే ఒక్క పథకం అమలు చేయడంతో నోళ్లు మూతపడ్డాయి. అదే ఉచిత బస్సు. సాధారణ విషయం కాదు ఇది. ఆ ఉచిత బస్సు పథకం అమలు చేసిన తర్వాత అందరూ కామ్ అయిపోయారు. అసాధ్యమైన దాన్ని కూడా సుసాధ్యం చేశారని చెప్పి అందరూ సైలెంట్ అయిపోయారు. మరి అలాంటి పథకాన్ని అమలు చేయాలంటే గట్స్ ఉండాలి. అదే డబ్బులు ఉండాలి కానీ మీరు అనుకోవచ్చు, డబ్బులు ఉంటే సరిపోదు, గట్స్ కూడా ఉండాలి. రేపొద్దున అవకతవకలు జరిగినా, బడ్జెట్ సరిపోకపోయినా, అప్పులు తెచ్చి నడిపించినా మళ్ళీ ఆ అప్పుల్ని ఏ రూపంలో తీర్చాలి, స్టేట్లోనే వనరులని సమకూర్చుకోవాలి, రెవెన్యూ వచ్చేటువంటి ప్రాజెక్టులను తేవాలి, పెట్టుబడిదారులను తేవాలి, కొత్త కంపెనీలు తేవాలి. అట్లా మన రాష్ట్రానికి ఒక ఆదాయ వనరును సృష్టించగలగాలి. అది చేయగలిగే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అట్లనే కేంద్రం నుంచి మన రాష్ట్రానికి సపోర్ట్ కావాలి, అది చేయగలిగే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరు కలిశారు కాబట్టి రాష్ట్రంలో అది జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయట్లేదని ప్రచారం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడానికే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం.
అనంతపురంలో చేయబోతున్నారంట చాలా గ్రాండ్గా. దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ జరిగిపోయినాయి. ఎల్లుండు, ఇవాళ ఎనిమిది కదా, ఎల్లుండి పదో తారీఖు జరగనుందంట. మూడు గంటల కాడ నుంచి స్టార్టు. పెద్ద ఎత్తున జనాలు రాబోతున్నారు. పది పదిహేను లక్షల మంది కూడా వస్తారేమో అన్నట్టు అంచనాలు ఉన్నాయి. మరి ఎంతమంది వస్తారో తెలియదు. అంటే ఆ రేంజ్లో ఆ కార్యక్రమం చేయడానికి ప్రభుత్వం అడుగులేస్తుంది. ప్రీవియస్ వీడియోలో కూడా మనం కొన్నిసార్లు మాట్లాడుకున్నాం. ఏంటంటే నూలు దారం అంత అభివృద్ధి చేసి చాంతాడంత చేసామని చెప్పుకున్నాయి గత ప్రభుత్వాలు. కానీ ఇప్పుడు వీళ్ళు చాంతాడంత చేసి నూలు దారం అంత ప్రచారం కూడా చేసుకోలేకపోతున్నారు. ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ప్రచారంలో ఫెయిల్ అయ్యారా? లేదంటే వీళ్ళు చేసిన పనుల్ని వాళ్ళ నేతలు బయటికి చెప్పలేకపోతున్నారా? లేదంటే వీళ్ళు చేతల మనుషులే కానీ మాటల మనుషులు కాదా అనే మాటలు గతంలో మనం మాట్లాడుకున్నాం. వాటన్నిటిని తిప్పికొట్టేలాగా ఇలాంటి ఒక కార్యక్రమం పెడుతున్నారేమో అనుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎగ్జాంపుల్, ఇంట్లో ఆరుగురు పిల్లలు ఉన్నా కానీ తల్లికి వందనం పథకం ఇచ్చారు, డబ్బులు వచ్చినాయి. వాళ్ళ కుటుంబాలే నేరుగా మీడియాతో మాట్లాడినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కానీ ఇక్కడ వైసీపీ మీడియా చేస్తున్న ప్రచారం తల్లికి వందనం ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు, ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి మోసం చేసిన కూటమి ప్రభుత్వం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇలాంటి ప్రోగ్రాంలు చేసి జనాల్లో కూటమి ప్రభుత్వం మీద నెగిటివిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అఫ్కోర్స్ అది పారలేదు అనుకోండి, అది వేరే విషయం. ప్రయత్నం అయితే చేశారుగా, ప్రయత్నం చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. అయితే అటువంటివన్నీ గమనించినటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎలర్ట్ అయ్యారు అనుకోవచ్చు. అరే మనం చేసినా కానీ చేయలేదని చెప్పి ప్రయత్నం ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు మనం చేసి మనం చెప్పుకుంటే మనకు వచ్చిన భయం ఏముంది, మనం చేసిన మంచి పని ఏదో ప్రజలకు చెబుదాం అనే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. అట్లాగే అమరావతికి సంబంధించి వర్క్ జరుగుతూ ఉంటే అమరావతిలో ఏ వర్క్ జరగట్లేదని ప్రచారం చేస్తారు. మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వలేదని కొన్ని రోజులు ప్రచారం చేశారు. తీరా ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత ప్రభుత్వ ఖజానాకు రెండు వందల కోట్లు లాస్ అని మళ్ళీ ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రచారాలు. గతంలో రోడ్లకి ఎలాంటి దుస్థితి పట్టిందో మనం చూసాం. గోతులు మయం, ఐదు సంవత్సరాలు తారు వేయలేదు రోడ్డు మీద, అంత పాపంగా పరిపాలన నడిపించారు. వీళ్ళు ఎక్కిన పదిహేను నెలల్లోనే రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ బాగు చేశారు. కొత్త రోడ్లు కూడా ప్రాజెక్టులు తీసుకొచ్చారు. వాటిని కూడా పనులు వేగవంతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. దాన్ని కూడా వీళ్ళు Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం హయాంలో రోడ్లు గుంతలో అని రాయటం మొదలుపెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, నిత్యం లేచిన దగ్గర నుంచి ఫేక్ ప్రచారమే. ఆ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. దీంట్లో మరి అగ్రనేతలు మాట్లాడడం, చేసినటువంటి కార్యక్రమాలన్నీ డిస్ప్లే చేయడం, ప్రొజెక్టర్ ఇంకోటి ఇంకోటి ఏదో ఒక రూపంలో ప్రజలకి వీళ్ళు చేసిన మంచి పనులు చేరవేయడానికి కార్యక్రమం పెట్టుకుంటున్నారు.
ఇది సక్సెస్ అవుద్దని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఆ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సక్సెస్ అవ్వాలనే మనము కోరుకుందాం. ఎందుకంటే చెయ్యని పని చేయలేదని చెప్పడం వాస్తవం, చెయ్యని పనిని చేశారని చెప్పడం అబద్ధం, చేసినా కూడా చేయలేదని ప్రచారం చేయటం ఫేక్ ప్రచారం. ప్రస్తుతం వైసీపీ వాళ్ళు అదే చేస్తున్నారు. సో దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం ఇదని చెప్పుకోవచ్చు. మరి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.